గురు గోవింద్ దోవు కడే కాకే లాగో పాయ్ బలిహారీ గురు ఆప్నే గోవింద్ దియో బతాయ్. కబీర్ దాస్ దోహే మనకి అందరికీ తెలిసిందే అండి. గురువుకి అతను ఎంత ప్రాముఖ్యమైన స్థానం ఇచ్చారో, గోవిందుడు గురువు ఇద్దరు నుంచుని ఉంటే కనుక ఫస్ట్ గురువుకే దండం పెట్టాలి. ఎందుకనంటే ఆ గురువు వల్లనే మనకి గోవిందుడు ఎవరో తెలిసేది. ఆ గోవిందుని రీచ్ అవ్వడానికి మార్గం చూపించేది గురువే. అందువల్ల మొదట గురువుకే నమస్కరించాలి అని చెప్పడం జరిగిందండి. అందువల్ల గురు పౌర్ణమి రోజున షిరిడి సాయిబాబాని, దక్షిణామూర్తిని, వ్యాస మహర్షిని, గురువుల్ని, వ్యాస మహర్షి పుట్టినరోజే కదండి గురు పౌర్ణమి అంటే, అందువల్ల వ్యాస మహర్షిని అందరినీ తలుచుకుంటూ ధ్యానం చేయండి, జపం చేయండి. పౌర్ణమిని చూసుకుంటూ అంటే చంద్రుడిని చూస్తూ గురు బ్రహ్మ గురు విష్ణు ఒక ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకోండి, అంత మంచి జరుగుతుంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జూలై ట్వంటీ ఫస్ట్ గురు పౌర్ణమి అవడం వల్ల గురువుని ధ్యానించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. గురుగ్రహం స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. దక్షిణామూర్తిని కంపల్సరీగా ధ్యానించండి. దక్షిణామూర్తి స్తోత్రం చేసిన, దక్షిణామూర్తిని తలుచుకున్న, దక్షిణామూర్తి నామజపం చేసిన, ఏది చేసినా సరే గురుగ్రహం స్ట్రాంగ్ అయ్యి వాళ్ళకి ఉద్యోగ బలం ఉంటుంది, వ్యాపార బలం ఉంటుంది, గురుగ్రహం స్ట్రాంగ్ అవుతుంది, మంచిగా అన్నీ జరుగుతాయి.